Khammam ప్రభుత్వ వైద్య కళాశాలలో ర్యాగింగ్ తో పాటు శిరోముండనం కేసు కలకలం రేపింది. కొద్ది రోజుల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ములుగు జిల్లాకి చెందిన ఓ విద్యార్థి ఈ నెల 12వ తేదీన ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో చేరాడు. ఆ విద్యార్థికి చైనీస్ స్టైల్లో జుట్టుంది. దీంతో రెండో ఏడాది విద్యార్థులు జూనియర్ని పిలిపించి ర్యాగింగ్ చేశారు. హెయిర్ స్టైల్ మార్చుకోవాలని వేధించారు. దీంతో జూనియర్ విద్యార్థి జుట్టుని ట్రిమ్మింగ్ చేయించుకుని తరగతులకు హాజరయ్యారు. ఇదే కళాశాలలో యాంటీ ర్యాగింగ్ ఇన్ఛార్జ్ బాధ్యతల్లో ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ రహమాన్ జూనియర్ విద్యార్థిని గమనించారు. నీ హెయిర్ స్టైల్ బాగోలేదంటూ జూనియర్ విద్యార్థిని అసిస్టెంట్ ప్రొఫెసర్ సెలూన్కి తీసుకుని వెళ్లారు. జూనియర్ విద్యార్థికి సెలూన్లో గుండు కొట్టించారు. ఉన్నతాధికారులకు ఈ విషయం తెలియదని దీంతో జూనియర్ విద్యార్థి ప్రిన్సిపల్కి ఫిర్యాదు చేశారు. జరిగిన ఘటనపై విచారణ చేపట్టిన ప్రిన్సిపల్ వివరాలు తెలుసుకున్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ రెహమాన్ ని ర్యాగింగ్ కమిటీ బాధ్యతల నుంచి తప్పించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్.
ఖమ్మం మెడికల్ కళాశాలలో విద్యార్థికి అసిస్టెంట్ ప్రొఫెసర్ రెహమాన్ గుండు కొట్టించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ నెల 12వ తేదీన ములుగు ఏరియాకి సంబంధించిన ఓ విద్యార్థి ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో ఖమ్మం మెడికల్ కళాశాలలో జాయిన్ అయ్యాడు. అదే రోజు ప్రభుత్వ హాస్పిటల్లోనే వైద్య కళాశాలలో హాస్టల్లో కూడా జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత తను కళాశాలకు వెళ్లే ప్రయత్నం చేశాడు. కళాశాలకు వెళ్లే ప్రయత్నం చేస్తుండగా అతనికి అదే రోజు మధ్యాహ్నం పూట ఇద్దరు సెకండ్ ఇయర్ చదువుతున్న కొంతమంది విద్యార్థులు ఎదురుపడ్డారు. ఎదురుపడ్డ సందర్భంలో ఆ విద్యార్థికి చైనీస్ స్టైల్లో ఆయనకి కటింగ్ ఉండటంతో కటింగ్ మార్చుకొని రా తమ్ముడు అని చెప్పేసి అతనికి సున్నితంగా హెచ్చరించారు. ఆ సందర్భంలో హెచ్చరించిన క్రమంలోనే వాళ్ళ విద్యార్థి కూడా వెళ్ళి సెలూన్కి వెళ్ళి కటింగ్ చేయించుకోవచ్చాడు. కొంత మోడల్ కూడా మార్చాడు. మార్చడంతో ఒక్కసారిగా ఆ సందర్భంలో మార్చి మళ్ళా కళాశాలకు ఎంటర్ అయ్యాడు. కళాశాలకు ఆ విద్యార్థి ఎంటర్ కావడంతో అప్పటికే ఆ కళాశాల ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కళాశాల ర్యాగింగ్ స్క్వాడ్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న రెహమాన్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎవరైతున్నారో అతనికి తారసపడ్డాడు. తారసపడటంతో ఈ కటింగ్ ఏంటి నీ విచిత్రంగా వేషధారణ ఉందంటూ మాత్రం అతని అసిస్టెంట్ ప్రొఫెసర్ రెహమాన్ తన సొంతంగా తన బైక్ పై ఎక్కించుకొని సెలూన్ షాప్ కి తీసుకెళ్లి ఉన్న కటింగ్ ని కాస్త సరిచేయాల్సిన రెహమాన్ కాస్త సెలూన్ షాప్ యజమానికి గుండు కొట్టి అని చెప్పేసి విద్యార్థికి గుండు చేయించమని చెప్పడంతో గుండు చేయించాడు. గుండు చేయించడంతో మనస్తాపం చెందిన విద్యార్థి కాస్త అదే రోజు హాస్టల్కి వచ్చాడు. హాస్టల్కి వచ్చిన తర్వాత ఆ హాస్టల్లో ఉంటూ తను మదనపడ్డాడు. మదనపడ్డ తర్వాత బంధువులకు కూడా కొంచెం సమాచారం అందించాడు. ఆ తర్వాత తెల్లారి మరుసటి రోజు 13వ తేదీ ఉదయం ప్రిన్సిపాల్ రాజేశ్వరరావు కూడా ఫిర్యాదు చేశాడు. లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశాడు. అసిస్టెంట్ ప్రొఫెసర్ రెహమాన్ గారు నన్ను స్వయంగా తీసుకెళ్లి సెలూన్ షాప్ లోకి తీసుకెళ్లి గుండు కొట్టించాడు. గుండు కొట్టించాడు, తను మనస్తాపం చెందానంటూ మొదలైన ఆయన కొంత విద్యార్థి కూడా ప్రిన్సిపాల్ రాజేశ్వరరావు ముందు కన్నీరు మున్నీరు కావడంతో ఒకసారిగా అతని ఫిర్యాదు తీసుకున్న రాజేశ్వరరావు ప్రిన్సిపాల్ కూడా ఏకేకిన విచారణకు ఆదేశించాడు. విచారణకు ఆదేశించడం కాకుండా యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న ఆ రెహమాన్ కూడా బాధ్యతలను ఒప్పించారు. ఈ విషయాన్నిపై కూడా గోప్యంగా ఉంచుతూ ఉన్నతాధికారులకు మెడికల్ కళాశాల బోర్డు కూడా అతను ప్రిన్సిపాల్ రాజేశ్వరరావు కూడా విషయాన్ని తెలియపరిచారు. తెలియపరిచిన తర్వాత ఇప్పటికీ 4-5 రోజుల తర్వాత సోషల్ మీడియా సంబంధించిన వాళ్ళ కళాశాలకు సంబంధించిన మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం విద్యార్థుల గ్రూపుల్లో అతను గుండు కొట్టించిన విషయం కోసం చక్కర్లు కొట్టడం, ఆ తర్వాత బయటికి పొక్కడంతో ఈ రోజు ఉదయం బయటికి పొక్కడంతో విషయం కాస్త బయటికి పొక్కిందని చెప్పవచ్చు. Yamini.
Right, thank you.